గాజాలోని పలు ప్రాంతాల్లో ఇజ్రాయెల్ భీకర వైమానిక దాడులు కొనసాగిస్తోంది. ఈ దాడుల్లో ఆరుగురు చిన్నారులతో సహా ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయినట్లు పాలస్తీనా ఆరోగ్య వర్గాలు వెల్లడించాయి. గాజాలో నీటి కొరత ఏర్పడడంతో అక్కడి ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లి నీరు తెచ్చుకుంటున్నారు. ఈ సమయంలోనే ఆదివారం నీటి కేంద్రాల వద్ద ప్రజలు బారులు తీరగా ఇజ్రాయెల్ క్షిపణులు ప్రయోగించింది. ఈ దాడిలో చిన్నారులు సహా పదుల సంఖ్యలో మృతి చెందినట్లు ఆరోగ్య వర్గాలు పేర్కొన్నాయి. ఈ ఘటనపై స్పందించిన ఇజ్రాయెల్ సైన్యం తాము హమాస్ మిలిటెంట్లపై క్షిపణి ప్రయోగించినట్లు తెలిపింది. సాంకేతిక సమస్య తలెత్తడంతో నీటి కేంద్రాల వద్ద క్షిపణి పేలినట్లు వివరించింది. సెంట్రల్ గాజాలోని విధుల్లోనూ వీధుల్లోనూ ఇజ్రాయెల్ క్షిపణి దాడికి పదకొండు మంది మరణించినట్లు పాలస్తీనా ఆరోగ్య వర్గాలు పేర్కొన్నాయి. సుమారు ముప్పై మంది తీవ్రంగా గాయపడగా వారిని ఆసుపత్రులకు తరలించినట్లు తెలిపాయి. యుద్ధం మొదలైనప్పటి నుంచి గాజాలో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో మరణించిన వారి సంఖ్య యాభై ఎనిమిది వేలు దాటిందని వెల్లడించాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ కోసం అమెరికా సహా పలు దేశాలు ప్రయత్నిస్తున్నప్పటికీ రెండు వైపులా పలు డిమాండ్లతో ముందడుగు పడట్లేదు.